ఫ్రెండ్స్, నేను ఉసిరికాయల పచ్చడి పెడతాను ఇప్పుడు. మంచి కొలతలతోటి చూపిస్తా, ఈజీగా ఉంటుంది. మీరు కూడా పెట్టుకోండి, చాలా చాలా బాగుంటుంది. మంచిగా నీళ్ళల్లో వేసుకొని కడుక్కోవాలి ఫ్రెండ్స్. నేను కడిగిన నీళ్ళల్లో వేసి కడిగి ఆరబెట్టిన, 2-3 గంటలు ఆరబెట్టిన. మంచి కాయలు ఇవి, నాటుకాయలు ఇవి. లావు లేకుండా మంచిగా ఉన్నాయి, మస్తు టేస్ట్ ఉంటుంది ఇది. నీట్గా కడుక్కొని ఆరబెట్టుకొని కరెక్ట్ కొలతలతోటి నేను చూపిస్తా, దాన్ని చూసి నేర్చుకోండి. ఇక నూనె పోసి నూనెలో వేయించుకోవాలి, చిన్న మంటతోటి వేయించుకోవాలి. చిన్న మంటతోటి గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇంకా కొద్దిసేపు వేయించుకుంటే సరిపోతుంది. ఇది వచ్చినాయి ఫ్రెండ్స్. ఒక్క నిమిషం ఉంచి తీసేస్తా. ఇంక ఇంతే ఉండాలి, ఇంకా ఎక్కువైనా బాగుండదు. ఇట్లా బాగుంటుంది అన్నట్టు టేస్ట్. జీలకర్ర కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగుంటుంది. జీలకర్ర ఎక్కువ వేస్తే, కొంచెం ఎక్కువ వేసుకున్నాను. మా కాయలు ఏంటంటే 2 కేజీలు తెచ్చిన. ఆవాలు వేస్తున్నా, ఆవాలు టేబుల్ స్పూన్ సగం వేస్తున్నా, ఒక స్పూను సగం. ప్యాన్లో నూనె పోసిన, ఎంత పోసిందంటే హాఫ్ కేజీకి ఎక్కువ, ముప్పావు కేజీ ఉంటుంది నూనె పోసిన. మెంతులు వేసుకుంటున్నా. ఆవాలు కూడా 2 చిన్న చిన్న టేబుల్ స్పూన్ 2 ఉండే. జీలకర్ర వేసుకుంటున్నా. కొంచెం శనగపప్పు తాలింపు, ఎండుమిర్చి, కలుపుకోవాలి మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా. సిమ్లో పెట్టుకోవాలన్నమాట. పెట్టుకొని 3 ఎల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. గడ్డలు 3 గడ్డలు తీసుకొని నేను మిక్సీ పట్టుకున్నా. 3 గడ్డలు తీసుకొని నేను మిక్సీ పట్టుకొని వేసుకున్నా. ఎక్కువ కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. ఎల్లిపాయల వల్ల టేస్ట్ బాగుంటుంది. కచ్చపచ్చగా దంచుకోవాలి మిక్సీలో. చూస్తురుగా నేను ఎట్లా చేసినా.
ఒక చిన్న స్పూను పసుపు వేసుకుందాం. చాలా చాలా బాగుంటుందండి, ఇట్లా పెట్టుకోండి. కొంచెం వేగినాక చూడండి ఎంత బాగుందో కలర్, ఎల్లో కలర్ వచ్చేసింది. ఎల్లిపాయలు వేగినాయి మంచిగా. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని కారం నేను ఎంత తీసుకున్నంటే పావు కిలో ఉంటుంది. ఇది పక్కా కొలతలు పావు కిలో ఉంటుంది, ఉంటుంది కాదు పావు కిలో. కారం మన ఇష్టం వచ్చినట్టు వేసుకోవచ్చు. నేనైతే పావు కిలో వేసిన. ఎక్కువ తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేటోళ్ళు తక్కువ వేసుకోవచ్చు. గిలాస ఉప్పు పోసి, ఈ గిలాసుతోటి 2 కారం పోస్తే ఒక గిలాసు ఉప్పు పోసిన. ఇది మాది తేజ అది ఆకు కారం, ఉప్పు కలపని కారం కాబట్టి 2 అది పోసి ఉప్పు పోసిన. గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతకి కారం పోయాలి. కారం పోయాలి, గ్యాస్ ఆఫ్ చేసి పోయాలి. లేకపోతే గ్యాస్ పెట్టి పోతే మాడిపోతుంది. నూనె చల్లారేసరికి కారం మాడి. నేను మెంతి పొడి జీలకర్ర పొడి మర్చిపోయినా ఫ్రెండ్స్, మీరు కారం ఏ ముందుకే వేసుకోండి. మర్చిపోయినా నేను ఎప్పుడు వేసినా ఏం కాదు, కొంచెం ఉంచుకోవాలి అలా ఉసిరికాయలల్లో వేయడానికి. పచ్చి ఉల్లిపాయలు బాగుంటుంది పచ్చి వేస్తేనే. నూరిందేమో తాలింపులు వేసిన, ఇదేమో కొంచెం మెంతులు జీలకర్ర ఆవాలు పొడి కొంచెం ఇలా కలుపుకోవాలి. కలుపుకోవాలి, కింద మీద కలుపుకొని ఇటుకంటేలాగా కలుపుకుంటే బాగుంటుంది. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. కాయలు కూడా నాటి మంచి మంచి దొరికినాయి. ఈరోజు నేను తొర్రూరు పోయినా తెచ్చిన. కలుపుడు అయిపోయింది. ఇప్పుడు ఇలా కారం చల్లారింది. మనం మామిడికాయ పచ్చడి పెట్టుకున్న ఫ్రెండ్స్ ఇట్లా చేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుంది. నూనె సరిపోదు, ఇంకొంచెం పోస్తాను. ఇట్లా కొంచెం వేడిలో కొంచెం కారం ఇట్లా వేగినట్టుగా అయితే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.
ఉసిరికాయ పచ్చడి రెడీ. పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ ఉంటుంది. నూనె సరిపోదు అనుకున్నా కానీ సరిపోయింది మంచిగానే. సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పచ్చడి ఎట్లా పెట్టిందని ఆలోచించకుండా నేను పెట్టుకుంటే పచ్చడి అనేది అని పెట్టుకోండి, చాలా బాగుంటుంది. 2 కేజీల కాయలు. ఈరోజు ఉసిరికాయ పచ్చడి రెడీ. బాయ్.